నువ్వు దేవుని యొక్క రాజ్యంలో ఉండాలంటే నువ్వు దేవుని యొక్క పోలికలోకి మారాలి. నువ్వు దేవుని యొక్క ఆ సింహాసనంలో కూర్చోవాలి అని అంటే నువ్వు దేవునిలాగా మారాలి. మారాలంటే ఉపవాసం ప్రార్థన చేస్తే మారిపోతామా? కన్నీటి ప్రార్థన చేస్తే దేవుళ్ళ మారిపోతామా? ఒక అర్ధగంట ప్రార్థన ఎక్కువ చేస్తే దేవుళ్ళలాగా మనం మారిపోతామా? నో. ఎవరైతే సమస్యల గుండా, శ్రమల గుండా, ఇబ్బందుల గుండా, అవమానాల గుండా, వేదనల గుండా వెళ్తారో వారు క్రీస్తులాగా మారుతారు, క్రీస్తు స్వారూప్యంలోనికి వస్తారు. శ్రమ లేని విశ్వాస జీవితాన్ని చూడండి, లోకంలో ఉపయోగమే ఉండదు వారి జీవితం. మందిరానికి వస్తారు, వెళ్తారు, వస్తారు, వెళ్తారు. ఎక్క మొక్క డొక్క ఫుల్గా దీని మందిరానికి వచ్చి బేవు అంటే ఒక పిల్లలు కానుకొని నిద్రపోతారు. ఇంటికి వెళ్ళిపోయి లక్షణంగా సంతోషంగా టీవీలు పెట్టుకొని చూస్తారు. కానీ సమస్యలు గుండా వెళ్ళే క్రైస్తవ కుటుంబాలను చూడండి, సమస్యల్లో నలిగిపోయే క్రైస్తవ కుటుంబాలను చూడండి. ఆనందం లేకుండా, సంతోషం లేకుండా, నెమ్మది లేకుండా, నిద్ర లేకుండా వేదన పడే క్రైస్తవ జీవితాలను చూడండి. వారు క్రీస్తును పోలి జీవిస్తారు. ఈరోజు నీ జీవితంలో శ్రమను దేవుడు అనుమతించాడంటే నిన్ను ఆయనలాగా మార్చుకోవాలని ఆయన ఆశ. జీవితంలో ఎందుకు సమస్యలు అను అనుమతిస్తున్నాడని అంటే నిన్ను ఆయనలాగా మార్చుకోవాలని ఆశ. సమస్య లేకుండా, శ్రమ లేకుండా నువ్వు క్రీస్తులాగా మారలేవు. అందుకనే పౌలు అంటున్నాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఒకటో వచనంలో, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు ఎలా నడుచుకోవాలి? నన్ను పోలి నడుచుకోవాలి. నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను, క్రీస్తు స్వారూప్యంలో నేను మారాను కాబట్టి ఇప్పుడు నేను ఎలా బ్రతికానో మీరు అలా బ్రతికితే మీరు ఏమైపోతారు? క్రీస్తు స్వారూప్యంలోనికి మీరు మారిపోతారు.